కేంద్రం నుంచి రావాల్సిన ప్రాజెక్టులు నిధులు అందక నష్టపోతున్నామని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అన్నారు. కేంద్రం వద్ద రాష్ట్రానికి సంబంధించిన పెండింగ్ ప్రాజెక్టులు, ఇతర అంశాలను వివరించేందుకు ప్రజాభవన్లో రాష్ట్ర ఎంపీలతో నిర్వహించిన సమావేశంలో అనంతరం మీడియాతో భట్టి మాట్లాడారు. కేంద్ర ప్రభుత్వం వద్ద తెలంగాణకు సంబంధించిన ఏం ప్రాజెక్టులు పెండింగ్ లో ఉన్నాయనే వివరాలను తెలియజేయడానికి మరోసారి కూడా ఎంపీలతో సమావేశం ఏర్పాటు చేస్తామని పేర్కొన్నారు. మన ఎంపీలకు రాష్ట్ర సచివాలయం తరపున సమాచారం ఎప్పటికప్పుడు అందించేందుకు ఢిల్లీలో సహాయ వ్యవస్థను ఏర్పాటు చేస్తాం. కేంద్రం వద్ద ఏం పెండింగ్ లో ఉన్నాయనేది వివరాలను ఈ రోజు ప్రత్యేకంగా సమావేశం ఏర్పాటు చేసి ఎంపీలకు అందజేశాం. ఇక ముందు కూడా రాష్ట్ర అధికారులంతా ఎప్పటికప్పుడు సమాచారాన్ని ఎంపీలకు ఇవ్వాలని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు.
ఎవరు పొందుతా ఉన్నారు, మన రాష్ట్రానికి ఎందుకు మనం పొందలేకపోతా ఉన్నాం అన్నటువంటి అంశాలతో సహా వారికి ఆ సమాచారం నిక్షిప్తం చేసి అందించడం కోసం కావాల్సిన వ్యవస్థను కూడా పూర్తిగా ఏర్పాటు చేయమని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇప్పటికే స్పష్టంగా రాష్ట్ర ప్రభుత్వ అధికారులందరికీ కూడా ఆదేశాలు ఇవ్వటం, తదనుగుణంగా ఈ సమావేశాన్ని ఇక్కడ ఏర్పాటు చేయటం జరిగింది. సో మేము రేపొద్దున భవిష్యత్తులో జరిగేటువంటి పార్లమెంట్లో జరిగేటువంటి బిజినెస్ క్వశ్చన్ అవర్లో సప్లిమెంటరీ క్వశ్చన్స్ ద్వారా రాష్ట్ర ప్రయోజనాల కోసం ఏం చేయాలి, అట్లాగే జీరో అవర్లో రాష్ట్ర ప్రయోజనాల కోసం ఏ అంశాలని లేవనెత్తడానికి అవకాశం ఉంది, అట్లాగే అవసరమైతే రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా మనం కొన్ని దశాబ్దాలుగా ప్రత్యేక రాష్ట్రం వస్తే ఆ రాష్ట్రం ద్వారా రాష్ట్రం అభివృద్ధి చెందిద్ది, ఆ అభివృద్ధితో మన ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ కూడా తల ఎత్తుకొని గర్వంగా, సగౌరవంగా, ఆత్మగౌరవంతో బతకగలరని ఆశించి తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రానికి రావాల్సినటువంటి ప్రయోజనాలు గత దశాబ్ద కాలంగా మనం ప్రయత్నం చేస్తున్నప్పుడు కూడా సరే ఈ టీఆర్ఎస్ పార్టీ ఆనాడు ప్రభుత్వం వారు చేయాల్సిన ప్రయత్నం చేయలేకపోయినా మనం గత సంవత్సరం నుంచి గట్టిగా ప్రయత్నం చేస్తున్నప్పుడు కూడా అవి రావట్లేదు. కాబట్టి అవసరమైతే పార్లమెంట్లో మన గౌరవ పార్లమెంట్ సభ్యులు అందరూ కలిసి పార్లమెంట్ దృష్టికి, కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకుని రావడానికి కావాల్సిన విధంగా అవసరమైతే అడ్జర్న్మెంట్ మోషన్ కూడా ఇచ్చే కార్యక్రమాన్ని కూడా ఆలోచన చేసేటట్టుగా పార్లమెంట్ సభ్యులందరూ ఒక ఆలోచన తీసుకొచ్చారు. అటువంటి అంశాలు కూడా పరిశీలించే విధంగా కావాల్సిన సమాచారాన్ని వారికి అందించడం కోసం ఈ వ్యవస్థను అంతా ఏర్పాటు చేశాం. సరే, ఏం చేసినా అంతిమంగా మా అందరి ఆలోచన, ఆశ ఒకటే, ఈ రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన నిధులు రావాలి, రావాల్సిన ప్రాజెక్టులు రావాలి, రావాల్సినటువంటి ఇతరత్ర సహాయ సహకారాలు అందాలి.
ఆ సహాయ సహకారాలు, నిధులు, వ్యవస్థలు, ఆ సంస్థలు అన్నీ రావాల్సినవి రాకుండా పోవటం వల్ల పెద్ద ఎత్తున మనం నష్టపోతున్నాం. కాబట్టి రాజకీయాలకు అతీతంగా ఈ రాష్ట్రంలో పార్లమెంట్లో ప్రాతినిధ్యం వస్తున్న గౌరవ పార్లమెంట్ సభ్యులందరూ కూడా రాష్ట్ర ప్రయోజనాల రీత్యా అందరూ ఏకం కావాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం కేంద్ర ప్రభుత్వాన్ని కలవాల్సిన అవసరం ఉంది, పార్లమెంట్లో లేవనెత్తాల్సిన అంశం కూడా ఉంది. అందుకే ఈరోజు విశాలమైనటువంటి ఆలోచనతో, ఉన్నతమైనటువంటి భావాలతో ఇటువంటి సమావేశాన్ని ఏర్పాటు చేసి పార్లమెంట్ సభ్యులందరినీ పిలిచి వారికి కావాల్సిన సమాచారం అందించమని గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక స్పష్టమైనటువంటి ఆలోచన చేసి సలహా చెప్తే ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసి అధికారులందరినీ పిలిపించి పార్లమెంట్ సభ్యులు.